మీరు దీంట్లో ఓన్లీ లవ్ ఇంట్రెస్టా లేకపోతే క్రైమ్ పార్ట్నర్ కూడానా? మీరు కూడా గన్స్ ఏమన్నా తయారు చేస్తున్నారా ఇందులో?
No, I'm not literally helping him to prepare guns, but yeah, I mean, yes, moral, yeah, there's definitely a moral support.
Morally yes.
So I can't say that Devi's character is against whatever he's doing.
Okay, but ఒక సాంగ్లో కూడా లిరిక్ ఉంటుంది అనమాట, అంటే చెడు మీద పోరాడడానికి వస్తున్నారు అని చెప్పి. బట్ ఇక్కడ హీరో మంచి చెడు అంటే దాన్ని నమ్మను నేను, అసలు మంచి ఏంటి చెడు ఏంటి అనే డైలాగ్ వినిపిస్తూ ఉంటుంది సునీల్ గారితో మీ కాన్వర్జేషన్. ఇంతకీ హీరోలో కూడా గ్రే షేడ్ అనేది నాకు ట్రైలర్లో కనిపించింది. యా, ఏంటిది?
సినిమాలో చూడాలి మీరు. మీరు ఇప్పుడు వచ్చేసి
అంటే నేను అడుగుతున్నా ఇప్పుడు, ఈవెన్ రామాయణంలో రాముడు కూడా యుద్ధం చేశాడు, ఇటు నుంచి వెపన్ పట్టుకోవడం జరిగింది, అటు నుంచి వెపన్ పట్టుకుంది. ఇక్కడ హీరో అక్కడ విలన్ అయ్యిండు. ఇక్కడ ఇది కూడా అలా జరుగుతూ ఉంటుందా ఇది, లేకపోతే మీరు
అదే సినిమా చూడాలన్న, సినిమా చూస్తే then you will know what కాంటెక్స్ట్లో నేను అది చెప్పడం, ఆ డైలాగ్ చెప్పడం అని కానీ, what's the growth of the character, what struggle ఏంటి అనేది.
okay చేయాల్సి వచ్చింది? Correct.
సో సినిమా చూస్తేనే కరెక్ట్.
యా, అయితే సినిమా మేము చూస్తాం 14 జూన్కి. బట్ ఫర్ you like ఆ కనెక్ట్, ఇప్పటివరకు మీరు ఒక సినిమాలు చేశారు, డెఫినెట్లీ సుధీర్ బాబు అంటే నేను ఇంట్రొడక్షన్ ఇవ్వాల్సిన పని లేదు సో అండ్ సో అని, because me films already proven అనమాట, your proven star actor. But ఈ ఫిలిం ద్వారా యాక్టర్ కాస్త స్టార్ అవుతారు అనుకుంటున్నారా? నేను అది ఉంటుంది, ఆ వ్యత్యాసం ఉంటుంది, చూపిస్తూ ఉంటారు, అంటూ ఉంటారు, యాక్టర్ స్టార్ రెండు రకాలు ఉంటారు.
స్టార్ తెలియదండి, I never calculated myself that.
సో
ఒక మెట్టు అయితే ఎక్కుతాను, అదైతే షూర్. అది ఎంత పెద్ద మెట్టు అనేది తెలియదు కానీ, బట్ డెఫినెట్గా ఒక మెట్టు అయితే ఎక్కుతాను అన్న నమ్మకం అయితే ఉంది.
ఓకే, నాకైతే ఇది మెట్టులాగే కాదు, ఇది లిఫ్ట్ లాగే కనిపిస్తుంది.
ఓకే, అంటే నో ప్రాబ్లం, లిఫ్ట్ అయినా పర్లేదు. అంటే నాకు ఆల్వేస్ థింక్ ఇది ఇదే సినిమా నాకు ఫస్ట్ సినిమాగా వచ్చి ఉంటే దాన్ని అలా లిఫ్ట్లో ఎక్కడం మనకి మంచిది కాదు. పడితే కనుక లిఫ్ట్ నుంచి పడతాం.
లేదు లేదు, it's not first film కాబట్టి this is already experience gain చేసిన తర్వాత వాళ్ళలాగా గన్ మీద మీకు నాలెడ్జ్ వాళ్ళకి ఎలా వచ్చిందో, సినిమాల మీద నాలెడ్జ్ మీకు ఎలా వచ్చింది, మీ మీద ఆ ఇంట్రెస్ట్ అండ్ అభిమానం కూడా జనాలకు అలానే వచ్చింది.
యా, ఆల్వేస్ ఫీల్ అంటే నేను అనే కాంటెక్స్ట్ ఏంటంటే, హీరో అనేవాడు చిన్న చిన్న రోల్స్ చేసుకుంటూ చేసుకుంటూ యాక్టర్గా ప్రూవ్ చేసుకుంటూ he has to become one of the family member ఇంట్లో.
Right,
so అప్పుడు అట్లాంటి వ్యక్తి ఏం చేసినా సరే దాన్ని తెలిసే మనోడు రా కొట్ర ఆ టైప్లో అలా ఉంటుంది.
correct,
So I think this is the right time also for me to do this film.
right.
First కన్నా ఇప్పుడే కరెక్ట్.
ఫస్ట్లో ఏంటంటే మెట్టు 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 అలా ఎక్కుంటూ రావాలి. ఒకవేళ సినిమా ఆడలేదు అనుకోండి, ఇంతకుముందు ఒకటి రెండు సినిమా ఆడలేదంటే ఒక మెట్టే దిగుతాం, కింద పడిపోం. ఇది ఒకవేళ ఫస్ట్ సినిమాలో ఇది చేసి పెద్ద హిట్ కొట్టే తర్వాత ఏమన్నా తప్పు చేసాం అనుకోండి, బొక్కబార్లు పడుతుంది కదా.
కానీ దీని తర్వాత అయితే బాధ్యత పెరిగిపోయిందనే చెప్పాలి అయితే. After this definitely.
బాధ్యత ఎప్పుడైనా ఒక హీరోకి ఉందండి. It's like every film irrespective of ఇంత పెద్ద స్కేల్ ఉన్న ఫిల్మ్ అని కాకుండా there is బాధ్యత అనేది ఎప్పుడు ఉంటుంది.
Right.
Yeah.
And
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.